అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bandhu, Rythu Bharosa పథకాలకి సంబంధించి ఎట్టకేలకు ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఏంటి అంటే చాలా రోజుల నుండి ప్రతి గ్రామ పంచాయతీలో కావచ్చు, ప్రతి ఒక గుమ్మికూడిన ప్రదేశాలలో కావచ్చు, ఇక ప్రభుత్వాల విషయానికి వస్తే Rythu Bharosa ఇవ్వలేదు అని కొంతమంది అంటే, నిధులు లేవు అని కొంతమంది అనే సమాధానాలు వినపడుతున్నాయి. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, Rythu Bandhu పథకాల విషయంలో మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పులు ఏంటివి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. దాంతోపాటుగా మీకు ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa నిధులు ఎప్పుడు ఎంత జమ చేయబోతుంది, అసలు Rythu Bandhu, Rythu Bharosa రెండు ఒకటే పథకాలు. పంట పెట్టుబడి సాయం కింద రైతులకి ఆర్థికంగా నిధులని అందించడం, సో కొద్దిగా ప్రోత్సహించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఉద్యోగం ఉన్నా Rythu Bharosa రాదు, అలాగే నీకు 10 ఎకరాలున్నా Rythu Bharosa రాదు అనేది ఉన్నాయి. కానీ ఈ వీడియో చూడండి, మీకు స్పష్టత రావడానికి అవకాశాలు ఉంటాయి. మన వీడియోలని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. అప్డేట్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం భూమి విస్తరణకి సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, రైతుల సంఖ్య ఎంత ఉన్నది అనేది ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రాష్ట్రంలోని రైతుల వద్ద ఉన్న భూముల వివరాలు ఇవి. తెలంగాణ రాష్ట్రంలో 2 ఎకరాల 47 కుంటలకి సంబంధించి దాదాపుగా 47 లక్షల మంది రైతుల వద్ద భూములు కలిగి ఉన్నాయి. సో ఇలా 4 ఎకరాలు అంటే సుమారుగా 5 ఎకరాల వరకు సంబంధించిన రైతులకి సంబంధించి 11 లక్షల మంది ఉన్నారనమాట. సో దీని ప్రకారం చూసుకుంటే ఇక్కడే 92% మంది రైతులు 5 ఎకరాల లోపు వారే ఉన్నారనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే 73, ఇక్కడ 17, ఈజీగా మనము 90% వరకు, 92% వరకు సుమారుగా 5 ఎకరాల లోపే ఉన్నారనేది ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. దీని ప్రకారం మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే బాగుంటుందని మీ అభిప్రాయం? 5 ఎకరాల, 10 ఎకరాల? 5 ఎకరాలకైతే 7,000 కోట్ల రూపాయల వరకు సుమారుగా ఖర్చు అవుతాయి. గతంలో 5,000 రూపాయల చొప్పున అయితే 5,600 కోట్ల మేర ఖర్చు చేశారు. దీని ఆధారంగా మన బడ్జెటే కాబట్టి ఆలోచన చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్క కారుతో పోయేది కాదు, 2 కార్లకి ఫర్ సపోజ్గా కాంగ్రెస్ ప్రభుత్వమే 10 ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే 75,000 రూపాయలు ఒక్క కారుకి రైతు ఖాతాలో జమ అవుతాయి. ఏడాదికి 1,50,000 రూపాయలు అనేవి జమ అవుతాయి. 1,50,000 రూపాయలు ఏడాదికి కౌలుకి వచ్చేదానికంటే ఎక్కువగా రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కొన్ని ప్రాంతాలలో. సో కాబట్టి చూడండి, ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన నమూనాని రాష్ట్ర ప్రభుత్వం చూపించింది. అయితే Rythu Bharosa విషయానికి వచ్చి మనం మాట్లాడుకున్నట్లయితే రైతు భరోసాకి నో సీలింగ్, సాగు చేసే భూములన్నిటికీ సాయం అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సంక్రాంతి నుంచి అమలు, ఎకరాకి 7,500 రూపాయల చొప్పున ఏడాదికి రెండు కార్లకి పంపిణీ. ఈ నెల 30న జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుందనే సమాచారం ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 30వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ నిర్వహించబోతున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో మొన్న డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ సమావేశాలలో Rythu Bharosa చర్చ అనంతరం సభ్యుల సలహాలను కోరింది ప్రభుత్వం. ఆ సలహాలకి సంబంధించి చాలామంది సాంబశివరావు గారు అయితే 15 ఎకరాల వరకు ఇవ్వాలి అని సూచన చేశారు. ఇవన్నీ పరిగణించిన రాష్ట్ర ప్రభుత్వం సాగు చేసే ప్రతి భూమికి కూడా Rythu Bharosa ఇవ్వాలి అనే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. లేదంటే కుటుంబంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయనే సంబంధం లేకుండా 7 ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలి అనే ఆలోచనను కూడా పరిగణలోకి తీసుకోబోతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా తెలుస్తుంది అనేది తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి రైతు భరోసాకు సంబంధించి. ఇక మీరు మళ్ళీ అడగొచ్చు, అన్న నాకు ఎప్పుడు పడతాయి అన్న, నాకు పలానా 10 ఎకరాల పట్టా కలిగి ఉంది అని చెప్పేసి. సో తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతికి అమలు కాబోతుంది. అంటే సుమారుగా వేసుకున్నా కూడా జనవరి 15 కనుక వేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలో జమ చేయాలని ఆర్థిక శాఖకి ఆదేశాలు ఇచ్చామని చెప్పేసి తాజాగా ఒక ప్రకటనలో తెలిసిందనమాట. ఇలా 2,000 కోట్ల రూపాయలు ప్రతి 10 రోజులకి నేను ఆల్రెడీ మీకు ఇక్కడ చాలా స్పష్టంగా వివరించాను. ఇక్కడ 47 లక్షల మంది రైతులకి 2 ఎకరాల లోపు అని చెప్పేసి సమాచారం అందించాను. ఇక్కడ ఏంటి అంటే 1 ఎకరం లోపు రైతులకి 800 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, 2 ఎకరాల రైతులకి 1500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అంటే 2000 చూసుకుంటే మనకి సుమారుగా మొదటి విడతలోనే దాదాపుగా ఎకరం 30 గుంటల వరకు నిధులు జమ కావడానికి అవకాశం ఉంది. రెండో విడతలో 2 ఎకరాలు 3 ఎకరాలు, మూడో విడతలో 3 ఎకరాలు 4 విడతలు, ఇలా 45 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం ఈ Rythu Bharosa పథకాన్ని పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. నిధుల సర్దుబాటును బట్టి ఈ ప్రక్రియ కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా దీన పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. ఇప్పటికే 18,000 కోట్ల రూపాయలు కావాల్సితే కేవలం 6,000 కోట్ల రూపాయలు 9,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. కాబట్టి ఏ ఒక్క అప్డేట్ ఉన్నా కూడా మీకు నేను ఈ వీడియోల రూపాలలో తెలియజేస్తూ మీ ముందుకు సమాచారాలు తీసుకొని వస్తుంటాను. కాబట్టి మిస్ కావద్దని కూడా మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.